ఓటర్ల జాబితాలో జరిగినటువంటి అవకతవకల మీద దేశవ్యాప్తంగా చాలా పెద్ద ఆందోళన సాగుతుంది. నిన్నైతే లోక్సభ నుండి రెండు వందల మంది ఎంపీలు, రాజ్యసభ నుండి వంద మంది ఎంపీలు, పార్లమెంట్ భవనం నుండి ఎలక్షన్ కమిషన్ ఆఫీసర్ వరకు పెద్ద ధర్నా చేశారు. చాలా పెద్ద గొడవ, ఆందోళన సాగింది. దీంట్లో ఈ అవకతవకలు నిజంగానే జరిగిన అంత పెద్ద స్థాయిలో కాంగ్రెస్ ఆరోపిస్తున్నంతగా అనే అవకాశాలు ఉన్నాయా?
జరిగాయి అనే దానికైతే ఆధారాలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఉదాహరణకి రెండు రాష్ట్రాలే తీసుకుందాం. కాంగ్రెస్ పేర్కొన్న రాష్ట్రాలనే తీసుకుందాం. మొదట మహారాష్ట్ర. మహారాష్ట్రలో ఆంధ్రప్రదేశ్లో అయితే జమిలీ ఎన్నికలు జరుగుతాయి, కానీ ఎప్పటి నుంచో మిగతా రాష్ట్రాల్లో మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ రాష్ట్రాలు వేరువేరుగా జరుగుతాయి. మహారాష్ట్రలో రెండు వేల పద్నాలుగు మే ఏప్రిల్లో సారీ రెండు వేల ఇరవై నాలుగు మే ఏప్రిల్లో పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి రెండు దఫాల్లో. నవంబర్ రెండు వేల ఇరవై నాలుగులో శాసనసభ ఎన్నికలు జరిగినాయి. అంటే రెండు వేల పంతొమ్మిదిలో ఇంతకుముందు వాళ్ళకి పార్లమెంట్ ఎన్నికలు జరిగినాయి. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు రెండు ఇరవై నాలుగు వరకు సుమారుగా ముప్పై ముప్పై ఐదు లక్షల మంది కొత్త ఓటర్లు మహారాష్ట్రలో చేరితే, రెండు వేల ఇరవై నాలుగు మే ఏప్రిల్ నుంచి శాసనసభ ఎన్నికలు జరిగిన నవంబర్ వరకు నలభై పాయింట్ ఐదు లక్షల మంది ఓటర్లు కొత్తగా చేరారు. అంటే ఐదేళ్ల పాటు జరిగిన చేరిన కొత్త ఓటర్ల కంటే ఐదు నెలల పాటు చేరిన కొత్త ఓటర్లు ఎక్కువ ఉన్నారు. అసలు అది ఎలా సాధ్యం? అంటే ఐదు నెలలు ఐదు నెలల టైంలో అందరు పద్దెనిమిది నలభై లక్షల మంది పద్దెనిమిది ఏళ్ళు దాటిపోయారు. ఐదు నెలలు ఐదేళ్ళు అవును పద్దెనిమిది ఏళ్ళు ఐదు నెలలు వచ్చేసినాయి అందరికి పద్దెనిమిది ఏళ్ళు అనే ప్రశ్న ఒకటి ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ కానీ, ఉద్ధవ్ థాకరే శివసేన కానీ, మిగతా విపక్ష కూడా మహాగఠబంధన్ కానీ, లేకపోతే అక్కడ ఉన్న మహావికాస్ అఘాది పార్టీలు పార్లమెంట్ ఎన్నికల్లో బాగానే పెర్ఫామ్ చేసాయి. ఐదు నెలలు వచ్చేసరికి శాసనసభలో వాళ్ళ పెర్ఫార్మెన్స్ భారీగా పడిపోయింది. అంటే ఐదు నెలల్లో ఇప్పుడు వాళ్ళ మీద అంత వ్యతిరేకత రాలేదు. వ్యతిరేకత రావడానికి వాళ్ళు అధికార పక్షం కూడా కాదే, ప్రతిపక్షమేనే. ప్రతిపక్షం మీద అంత వ్యతిరేకత ఎందుకు వస్తుంది? ఐదు నెలల్లో నలభై లక్షల ఓటర్లు ఎలా చేరారు? అప్పుడే ఆ పాయింట్ రైజ్ చేశారు. అప్పుడే ఆ పాయింట్ రైజ్ చేసినా కూడా లేదు, ఇదంతా చిన్న చిన్న విషయాలు, మీరు దాన్ని భూతద్దంలో పెట్టి చూస్తున్నారు అని చెప్పి కొట్టిపారేశారు. అది అలా అయింది. దాని తర్వాత కర్ణాటక తీసుకుందాం. కర్ణాటకలో కాంగ్రెస్ ఉదాహరణ తీసుకుందాం. బెంగళూరు మధ్య నియోజకవర్గం, బెంగళూరు మధ్య నియోజకవర్గంలో ఎనిమిది శాసనసభ స్థానాలు. ఎనిమిది శాసనసభ స్థానాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏడు శాసనసభ స్థానాల్లో కాంగ్రెస్కి ఆధిక్యత వచ్చింది. మహదేవపుర, ఇప్పుడు మనకి బెంగళూరులో ఉండే వాళ్ళకి తెలుస్తుంది, మహదేవపుర, కేఆర్పురం, కృష్ణరాజపురం అంటే మన రైల్వే స్టేషన్ కూడా ఉంటుంది. కృష్ణ ఆంధ్ర నుంచి వెళ్ళే చాలా ట్రైన్ కృష్ణరాజపురం వెళ్తాయి. రెండు కూడా IT ఏరియాలు. చాలా మంది వస్తూ పోతూ ఫ్లోటింగ్ పాపులేషన్, మైగ్రెంట్ పాపులేషన్ బాగానే ఉంటుంది. కేవలం మహదేవపురాలో వచ్చిన మా ఆధిక్యతతో బెంగళూరు మధ్య నియోజకవర్గంలో బీజేపీ గెలిచింది. మహదేవపురాలు ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్పింది ఏంటి, సుమారుగా లక్ష ఓట్లు ఒక ఐదు రకాలుగా ఫా కొత్త ఓటర్లు చేపించడం కానీ, ఒకే ఇంటి పేరు మీద ఎనభై తొంభై మంది ఉండడం కానీ. ఇక్కడ కామెడీ ఏంటంటే ఒక బార్ బ్రూవరీ, ఒక బ్రూవరీలో అరవై ఎనిమిది మంది ఓట్లు ఉన్నాయి. అసలు బ్రూవరీలో ఎవరు ఉండరు కదా ఓట్లు, ముందు ఓటర్ రిజిస్టర్ చేయడానికి బ్రూవరీలో ఎవరు ఉంటారు? అక్కడ పొద్దున్నే పని వచ్చి సాయంత్రం ఇంటికి వెళ్ళిపోతాడు, అక్కడ ఎవరు ఉండరు కదా ఓటర్ రిజిస్ట్రేషన్ చేయడానికి. మిగతా చోట్ల ఒకరికే మూడు నాలుగు ఓట్లు ఉంటాం.
ఇలా అనేక రకాలుగా లక్ష పైగా ఓట్లు మహదేవపురాలు యాడ్ చేశారు. ఆ లక్ష మంది ఓటేశారో లేదో మనకు తెలియదు. ఓటు వెయ్యబట్టి బీజేపీ గెలిచిందని రాహుల్ గాంధీ అన్నాడు, ఆయన ఆరోపణలు చేశాడు. ఆ సీసీటీవీ ఫుటేజ్ ద్వారా చూసి అందులో ఎంతమంది ఓటేసారు కొంచెం టైం పట్టినా కూడా ఇది ఎన్నికల వ్యవస్థకు సంబంధించిన ఇంటిగ్రిటీకి సంబంధించిన విషయం కాబట్టి సీసీటీవీ ఫుటేజ్ చూసి మనం కన్ఫర్మ్ చేయొచ్చు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయాక ఎలక్షన్ కమిషన్ ఏం చేసింది, ఎన్నికలకు సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ని నలభై ఐదు రోజులు మించి స్టోర్ చేయము అని చెప్పి చట్ రూల్ మా నియమాన్ని మార్చింది. అలా ఎందుకు మార్చాల్సి వచ్చింది? ఆ నియమం మార్చకపోతే అప్పుడున్న సీసీటీవీ ఫుటేజ్ ఇప్పుడు వచ్చేది. ఒకవేళ రాహుల్ గాంధీ కనుక అబద్ధం చెప్పు, నువ్వే రాహుల్ గాంధీ అబద్ధం చెప్తా నువ్వే ప్రూవ్ చేసి ఉండొచ్చు. కానీ లేదు. దీనికి మొత్తం ఎన్నికల కమిషన్ ఎలా రెస్పాన్స్ ఇచ్చింది? సోషల్ మీడియాలో ట్రాల్స్ ఉంటారు కదా, ట్రాల్స్ లెక్కన రిప్లై ఇచ్చింది ఎన్నికల కమిషన్. ఆయన చెప్పిన మొత్తం ఆధారాలతో ఇస్తే వీళ్ళు రాహుల్ గాంధీ అబద్ధం ఆడుతున్నాడు, రాహుల్ గాంధీ అఫిడవిట్ ఫైల్ చేయాలి, రాహుల్ గాంధీ వాగ్దానం చేయాలి, ఓత్ తీసుకోవాలి, సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు. కానీ ఆయన చెప్పిన ఒక విషయంతో కూడా ఇప్పుడు వరకు ఎంగేజ్ అయిన పాపాన్ని పోలేదు ఎన్నికల కమిషన్. ఇది చాలా అనుమానాస్పదమైన విషయం. లక్ష ఓట్లు అక్కడ మెజారిటీ అంతా, మొత్తం మెజార్టీ ముప్పై మూడు వేల మెజార్టీతో గెలిచాడు. అంటే రాహుల్ గాంధీ లక్ష ఓట్లు నువ్వు అక్రమంగా చేర్చావని చెప్పారు, అందులో ముప్పై మూడు వేల ఓట్ల మెజార్టీతో బెంగళూరు మధ్య నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి గెలుపొందాడు. అన్నీ కలిపి చూస్తే అందులో ఇది అబద్ధం అంటానికి కానీ లేకపోతే రాహుల్ గాంధీ గాల్లో లెక్కలు చెప్తున్నాడు అంటానికి కానీ అనిపించలేదు. ఎన్నికల కమిషన్ అబద్ధం చెప్తుంది, ఎన్నికల కమిషనే గాల్లో కబుర్లు చెప్తుంది అనేది మాత్రం చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ రెండింటిని మనం బీహార్లో జరిగేదాంతో తరిచి చూడాలి. బీహార్లో ఇప్పుడు స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అని చేస్తున్నారు. అంటే మళ్ళీ మొత్తం ఓటర్ల జాబితాని తిరిగి తయారు చేస్తున్నారు ఒక ఒక రకంగా. ఎన్ని నెలలు? ఇప్పుడు మొత్తం బీహార్ జనాభా సుమారుగా ఎనిమిది కోట్ల వరకు ఉంది. ఎనిమిది కోట్ల మంది దగ్గర డీటెయిల్స్ అన్ని తీసుకుని బ్లాక్ లెవెల్ ఆఫీసర్లు కానీ ఎన్యూమరేటర్స్ కానీ వీళ్ళందరూ తీసుకోవడానికి ఎంతకాలం పడుద్ది? కొన్ని నెలలు పడుద్ది. కానీ బీహార్ మొత్తం ఒక నెల రోజుల్లో ఒక నెల రోజుల్లో మొత్తం అంతా చేసేసారు. బీహార్ ప్లస్ వలస కార్మికులు బయటికి ఎక్కువ పంపించే రాష్ట్రం. అంటే వాళ్ళు ఎక్కడ హైదరాబాద్లోనో, విజయవాడలోనో, బెంగళూరులోనో, మద్రాసులోనో, త్రివేంద్రంలోనో, ముంబై బాంబేలోనో, ఢిల్లీలోనో ఎక్కడెక్కడో ఉంటారు వాళ్ళు. వాళ్ళందరూ ఒక్క నెల రోజుల టైంలో వెనక్కి వచ్చి మొత్తం అన్ని పత్రాలన్నీ సమర్పించి వాళ్ళ ఓటు తిరిగి నమోదు చేసుకోగలరా? మొత్తం పదకొండు పత్రాలు చెప్పారు. ఆ పదకొండు పత్రాల్లో ఆధార్ కార్డు లేదు, మిగతా లేవు. పదకొండు పత్రాలు ఏం చెప్పారు? పాస్పోర్ట్ చెప్పారు. ఎంతమంది పాస్పోర్ట్ ఉంటుంది? బీహార్ లాంటి వెనకబడిన రాష్ట్రంలో ఎంతమంది దగ్గర పాస్పోర్ట్ ఉంటుంది? రెండోది బర్త్ సర్టిఫికేట్లు. మళ్ళీ బర్త్ సర్టిఫికేట్ కూడా ఒక రకంగా కొంచెం అభివృద్ధికి లింక్ ఉన్న డాక్యుమెంట్. హాస్పిటల్లో పుడితేనే ఒక రకంగా బర్త్ సర్టిఫికేట్ వస్తుంది. అక్కడ ఇళ్లలో పుట్టే వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్లు ఉండవు. కొంచెం వెనకబడిన రాష్ట్రాల్లో ఎక్కువ జననాలు ఇళ్లలోనే జరుగుతాయి. ఎక్కడ ఉంటాయి వాళ్ళకి? తర్వాత మెట్రికులేషన్ సర్టిఫికేట్లు, అగైన్ అది కూడా ఎంతమందికి ఎంతమంది అంత ఎడ్యుకేషన్ ఉంది, ఆ డీటెయిల్స్ అనేవి. ఆ డీటెయిల్స్ అన్ని పట్టుకుని చాలా మీడియా సంస్థలు కేవలం మూడు నుంచి నాలుగు శాతం లేకపోతే పది శాతం పదిహేను శాతం మందికి ఈ పత్రాలన్నీ ఉన్నాయని చెప్పి చాలా మీడియా సంస్థలు ఆ డేటా క్రంచింగ్ అంతా చేసి చెప్పినాయి. అయినా కూడా వీళ్ళు ఆ నెల రోజుల్లోనే మొత్తం చేశారు.
అక్కడ ఇల్లీగల్ బంగ్లాదేశీయులు, రోహింగ్యాలు ఉన్నారని చెప్పి. ఇక్కడ చిన్న జోక్ ఏంటంటే, బీహార్ వాళ్ళే దేశమంతా మైగ్రేట్ అవుతుంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చి బీహార్లో ఎవడు పనిచేస్తాడు? బీహార్లో ఏమి ఇలాగ అందరూ దేశవ్యాప్తంగా పట్టుకుని వెళ్తాయంటే బంగ్లాదేశ్ నుంచి వచ్చి బీహార్లో ఉద్యోగాలు ఏం చేసుకుంటారు ఎవరైనా అనేది ఒక అది జోక్ అయినా కూడా అందులో ఎంతో కొంత వాస్తవం ఉంది. బంగ్లాదేశ్ నుంచి బీహార్తో పోల్చుకుంటే బంగ్లాదేశ్ ఆర్థిక పరిస్థితి ఇంకా బాగుంది యాక్చువల్గా ఈరోజు. దాని కాదనుకుని బీహార్కి ఎవరికి వస్తారని బీహారీలే జోక్ చేస్తున్నారు.
అవును, బంగ్లాదేశ్ జీడిపి, యావరేజ్ జీడిపి మనకన్నా బెటర్ పర్ క్యాపిటల్.
మనకన్నా పర్ క్యాపిటల్ మనకన్నా బెటర్గా ఉంది అక్కడ. అక్కడి నుంచి కాదనుకుని బీహార్కి ఎవరు వస్తారు? అవన్నీ వదులుకుని అక్కడ.
అయితే ఇక్కడ ఇంకొక ప్రశ్న ఉన్నది మౌలికమైంది. ఇప్పుడు మనం ఓటర్ లిస్టులో తప్పులు పడుతున్నాం, కానీ ఇంతవరకు ఉన్నటువంటి ఎలిగేషన్ ఏమిటంటే ఈవీఎంలోనే గడబడి ఉన్నది అని. దాన్ని ఇప్పుడు తగ్గించడం లేదా, ఎలిగేషన్ని ఇది దెబ్బతీయడం లేదా?
ఆ ఎలిగేషన్ ఏంటంటే ఇప్పుడు వరకు పెద్దగా అది ఇంత ప్రూఫ్ ఎప్పుడు రాలేదు ముందుకు, అది ఎప్పుడు కేవలం ఒక ఆరోపణగా మిగిలిపోయింది. కానీ ఇంత స్ట్రాంగ్ ఎవిడెన్స్తో ఇప్పుడు ఇందా చెప్పుకుని మహదేవపుర పని మీద కాంగ్రెస్ పార్టీ ఆరు నెలలు పనిచేసింది. సుమారుగా ఇరవై ముప్పై మంది ఆరు నెలల పాటు పనిచేశారు. ఎందుకంటే ఇక్కడ ఒక పాయింట్, వాళ్ళు పీడిఎఫ్, మనం పీడిఎఫ్లో అందరికీ తెలుసు, కంట్రోల్ ఎఫ్ ఆప్షన్ కొడితే మనకు అన్ని we can easily search and we can easily scrape the data పీడిఎఫ్లో. అదే పీడిఎఫ్ని ఇమేజ్గా కన్వర్ట్ చేస్తే ఇమేజ్ ఇమేజ్లో ఉన్న టెక్స్ట్ రీడ్ చేయలేము. దానికి చాలా అడ్వాన్స్ సాఫ్ట్వేర్ కావాలి. మధ్యలో కొన్ని ఇప్పుడు వేరే భాషలో, తెలుగు భాషలో ఒత్తులు ఉంటాయి, హల్లులు ఉంటాయి, గోటాలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ రికగ్నైజ్ చేస్తే లేదో మనకు తెలియదు. అలాగే మిగతా భాషలు కూడా అలా ఉంటాయి కాబట్టి చాలా కష్టం. సో ఈ బహుశా నేను అనుకోవడం కాంగ్రెస్ వాళ్ళ దగ్గర టెక్నాలజీ లేక కాదు, అంత టెక్నాలజీ మ్యాన్ పవర్ లేక కాదు, కానీ నేను అనుకోవడం వల్ల ఇవన్నీ అనవసరం, మాన్యువల్గా చేద్దాం, ఎక్కడ తప్పు రాకుండా ఉంటుందని చెప్పి మాన్యువల్గా చేశారని నేను అనుకుంటున్నాను. సో మాన్యువల్గా చేయడం వల్ల వాళ్ళకి ఆరు నెలలు పట్టింది. ఆరు నెలల పాటు శ్రమించి వాళ్ళ ఆధారాలు సేకరించారు. ఇప్పుడు ఈవీఎంలతో ప్లస్ ఇవన్నీ publicly available documents, election commission documents, ఇవన్నీ ప్రజలకు సంబంధించిన డాక్యుమెంట్స్, ఈవీఎంస్తో ప్రూవ్ చేయడం అనేది మనం మనం ఏమైనా కొత్త ఈవీఎం కొనుక్కొచ్చి ప్రూవ్ చేయాలి ఎలా, it's not possible to prove in E V Ms. So అక్కడ జరిగిందా లేదా అనేది ప్లస్ దానికన్నా కూడా కొంచెం ఈవీఎం అనేది కొంచెం కుట్ర సిద్ధాంతం పరిధిలోనే ఉంది. ఇది చాలా సాక్ష్యాలు, పకడ్బందీ సాక్ష్యాలు అన్నీ దీనికైతే చాలా స్పష్టంగా ఉన్నాయి. కానీ ఫర్ the better ఇప్పుడు అభివృద్ధి చెందిన దేశాలు కూడా బాగా at the end of the day వ్యవస్థ మీద జనాలకు నమ్మకం ఉండాలంటే జనాలకి నమ్మకంగా ఉన్న వ్యవస్థల విధంగా వెళ్ళటం మంచిది. అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా బ్యాలెట్ పేపర్ వాడుతున్నప్పుడు మన దగ్గర బ్యాలెట్ పేపర్ వాడటానికి ఉంది మనకి, మనం ప్రతిదీ పాశ్చాత్య దేశాలే, ప్రతిదీ మనకి పాశ్చాత్య దేశాలు మనకు ఆ దేశాలు అంటే పాశ్చాత్య దేశాల్లో కూడా బ్యాలెట్ పేపర్ ఎన్నికలు జరుగుతున్నప్పుడు మనం ఎందుకు జరపకూడదు?
ఈసీ ఇండిఫరెన్స్ యాటిట్యూడ్ మీద చాలా విమర్శలు వస్తున్నాయి. ఎందుకు అలా బిహేవ్ చేస్తుంది ఈసీ?
ఇండిఫరెంట్ యాటిట్యూడ్ అనేది యాక్చువల్గా చాలా చిన్న పదం. They are hand in glove with the ruling party. ఇప్పుడు ఒక రెండేళ్ల క్రితం ఇంతకు ముందు ఈసీ కమిషనర్ని సెలెక్ట్ చేసే దాంట్లో ప్రతిపక్ష నేతగా ఉండేది. ఆ ఈసీ ఎలక్షన్ కమిషనర్స్ చట్టాన్ని సవరించి ప్రతిపక్ష నేత బదులు హోమ్ మినిస్టర్ని తీసుకుంటారు. అంటే ఇద్దరు రూలింగ్ పార్టీ వాళ్ళు ఉంటారు. సో ప్రతిపక్ష నేత, ప్రధానమంత్రి, హోంమంత్రి. అంటే ప్రతిపక్ష నేత అటు చెప్పినా కూడా టూ is to one మెజార్టీతో రూలింగ్ పార్టీ మనిషిని పెట్టుకోవచ్చు. ఇప్పుడు అలాగే చేశారు. మన ఇండిఫరెన్స్ యాటిట్యూడ్ అంటాం అసలుకి చాలా చిన్న పదం అది. Hand in glove with the ruling party. వీళ్ళు ఇన్ని చెప్తున్నారు, ఇన్నిసార్లు కంప్లైంట్ చేస్తున్నారు, ఒక కంప్లైంట్ మీద చర్య యాక్చువల్గా ఇది పూనం అగర్వాల్ అని ఒక జర్నలిస్ట్ ఉన్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఆవిడ రాసుకుంటూ వస్తున్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు కరెక్ట్ రెండు వేల ఆవిడ ఎమ్మీ ఆవిడ తీసిన ఒక డాక్యుమెంటరీ ఎమ్మీకి నా ఎమ్మీ అవార్డ్స్ కూడా నామినేట్ అయింది, చాలా పెద్ద ఆవిడ. రెండు వేల పద్దెనిమిది నుంచి రాసుకుంటూ వస్తున్నారు ఆవిడ. ఇప్పుడు వరకు ఆవిడకి ఈసీఎల్ జవాబు ఇచ్చిన పాపాన్ని పోలేదు. కనీసం రాహుల్ గాంధీ అంటే నిన్న మొన్న నిన్న తీసుకొచ్చారు ఆధారాలు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఆవిడ కాస్ట్ అయిన ఓట్లు లెక్కేసిన ఓట్ల మధ్య తేడాలు ఉన్నాయి, పెద్ద తేడాలు లేవు. సరే వెయ్యి రెండు వేలు మూడు వేలు వెయ్యి రెండు రెండు వేలు మూడు వేలు అనేది పార్లమెంట్ సీటుకి చాలా తక్కువ ఓట్లే, కానీ వ్యవస్థ మీద విశ్వాసానికి సంబంధించిన విషయం అది. దాని మీద ఇప్పుడు వరకు జవాబు చెప్పాల. ఏడేళ్ళు రెండు వేల పద్దెనిమిది అంటే ఏడేళ్ళు ఏడేళ్ళ నుంచి వాళ్ళు జవాబు చెప్పట్లేదు. ఆవిడ అప్పటి నుంచి రాసుకుంటానే వస్తున్నారు, రెగ్యులర్గా కథనాలు రాస్తున్నారు వీటి మీద. దాని తర్వాత చాలా మంది రాసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఈ బీహారు ఈ దీని నేపథ్యంలో మిగతా మీడియా సంస్థలు కూడా చాలా కథనాలు చేసి దేనికి రెస్పాండ్ అవ్వట్లేదు వాళ్ళు. రెస్పాండ్ అవ్వకపోగా అసహ్యకరంగా సోషల్ మీడియాలో నిజంగా ట్రాల్స్ ఎలా ప్రవర్తిస్తారో అలా ప్రవర్తిస్తున్నారు.
జనరల్గా ఇండియాని చాలా అతిపెద్ద ప్రజాస్వామిక దేశం అంటాం. చాలా రెడిక్యూల్ చేసి ఇవాళ వెస్ట్రన్ పేపర్లు కానీ ఆస్ట్రేలియన్ పేపర్లు కానీ రాసింది. అంతర్జాతీయంగా ఇంపాక్ట్ ఎలా ఉంటుంది ఇండియా మీద ఇది?
అంటే ఇప్పుడు కొన్ని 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 దేశాల్లో పాశ్చాత్య దేశాలు ఎలక్షన్ అబ్జర్వర్స్ పంపిస్తాయి, ఎందుకంటే అక్కడ ఎలక్షన్స్ మీద నమ్మకం లేక. రేపు భారతదేశానికి కూడా అదే పరిస్థితి తీసుకొస్తారు. అది ఎంత అవమానకరమైన పరిస్థితి. కొన్ని కొన్ని దేశాలు అదంటే కొన్ని కొన్ని దాన్ని ఏమంటారు డిక్టేటర్ నియంతృత్వ దేశాల్లో ఎన్నికలు ఫ్రీగా సాఫీగా జరగవు, ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ ఉండవు అని చెప్పి ఐరోపా దేశాలు, అమెరికా లాంటివి ఎలక్షన్ అబ్జర్వర్స్ పంపిస్తాయి. కనీసం వీళ్ళన్నీ ఉంటే ఫ్రీ అండ్ ఫెయిర్గా జరుగుతాయి అని. రేపు మన దేశాన్ని కూడా అలా పంపిస్తే మన ఇంకా తల ఎక్కడ పెట్టుకోవాలి మనం? ఎంత అవమానకరం అది. రేపు ఆ స్థాయికి దిగజారుస్తారు మనల్ని.
అంటే
ఇంకా
అంటే లాజికల్గా మంది కూడా డిక్టేటర్షిప్ అని చెప్తారా?
అంటే అలా పరిస్థితి అలాగే వెళ్తుంది. రేపు ఇవన్నీ కూడా ఇంకా పెద్దగా అయితే భారతదేశంలో కూడా ఎన్నికలు స్వేచ్ఛాయుత ఎన్నికలు జరగట్లేదు, దీని గురించి ప్రపంచ దేశాలన్నీ కన్నేసి ఉంచాలని ప్రపంచ దేశాల నుంచి అబ్జర్వర్ని పంపిస్తే అది ఎంత అవమానకరం అసలు, ఎంత అవమానకరంగా ఉంటుంది మనకి అది.